ఎండిపోతూ ఉన్నాయి. రైతుల గురించి మాట్లాడే నాదుడు కూడా లే. రాత్రిపూట మహిళలను దింపేసిన కండక్టర్, నడి రోడ్డుపై ఇబ్బందులు పడ్డ ప్రయాణికులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాలక్ష్మి ఫ్రీ బస్ టికెట్ పథకం తరచూ వార్తలు నిలుస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం కారణంగా ప్రయాణికులను అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. వార్త
రాత్రిపూట మహిళలను దింపిన.
ఎదురవుతున్న సమస్యలను నెట్టింట వైరల్ అవుతున్నాయి. అటు ఆర్టీసీ యాజమాన్యం, ఇటు రేవంత్ సర్కార్ కూడా విమర్శలు మూటగట్టుకుంటుంది. తాజాగా మహిళలను బస్సులో నుంచి దింపేశాడు ఓ కండక్టర్. సంఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. గురువారం రాత్రి జగిత్యాల నుంచి ధర్మారం వెళ్లే ఆర్టీసీ బస్సు రాత్రి 8 గంటలకు జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ నుంచి బయలుదేరింది. బస్సు ఓవర్లోడ్ అయిందని, టికెట్ల ఇచ్చే మిషన్లో ఛార్జింగ్ లేదని, మిషన్ నుంచి టికెట్ రావడం లేదన్న సాకుతో రూరల్ మండలంలోని తిమ్మాపూర్ శివారులో నల్లగుట్ట వద్ద 10 మంది మహిళలను కండక్టర్ దింపేశాడు. ఈ పరిణామంతో మహిళలు షాకయ్యారు. రకరకాల కారణాలు చెబుతూ తమను బస్సు దించేశారని, రాత్రిపూట తాము ప్రయాణం ఎలా చేయగలుగుతామని నడి రోడ్డుపై దించేసి బస్సు వెళ్ళిపోయిందని వాపోయారు. మహిళ పట్ల రేవంత్ రెడ్డి చూపించే గౌరవం ఇదేనా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అన్న, ఇక్కడ రేవంత్ రెడ్డి గురించి పక్కన పెడితే, అన్న ఓ కండక్టర్ అన్న, అదే మహిళ స్థానంలో మీ ఇంటికి సంబంధించినటువంటి మహిళలు ఉంటే, మీ భార్య కావచ్చు, మీ అమ్మగారు కావచ్చు, మీ చెల్లెలు గారు కావచ్చు, మీ అక్కగారు కావచ్చు, మీ అత్తగారు కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఎవరైనా మహిళలు ఉంటే, మీ చుట్టపోలే ఉంటే, అలానే దించేసి నాకు టికెట్ కొట్టనీకి రాలేదు, నా దాంట్లో ఛార్జింగ్ లేదు, మీరు దిగండి, ఓవర్లోడ్ అయింది. ఓవర్లోడ్ అయితే ఎందుకు ఎక్కించుకున్నావు బాయ్ సాబ్? బస్ స్టాండ్లోనే ఎందుకు ఎక్కించుకున్నావు నీ బండి ఓవర్లోడ్ అయితే? బండి ఓవర్లోడ్ అయిందని తెలుసు. ఆ అర్ధమరాత్రి ఆ మహిళలకు, ఆ అమ్మలకి ఏమన్నా జరగరాంది జరిగితే నువ్వు అవుతావా? నువ్వు దాని మీద మాట్లాడతావా? నువ్వు బాధ్యత తీసుకుంటావా? జరగరాంది ఏమైనా జరిగితే నువ్వు బాధ్యత తీసుకుంటావా? ఛార్జింగ్లో మిషన్ లేకపోతే ఏం బిగనిగా పెట్టుకుర్రు మరి మిషన్లు? మధ్యరాత్రి ఆడోళ్ళని దింపుతారా నడి రోడ్డు మీద? ఏమన్నా అగాంతకులు ఉంటారు. చూస్తూ ఉన్నాం ప్రపంచం ఎలా ఉన్నది, దేశం ఎలా ఉన్నది, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అలాంటి ప్లేస్లో పూర్తిగా మీరు రోడ్డు మీద దింపేసి పోతే ఈ అమ్మల పరిస్థితి ఏంది? ఈ అమ్మల పరిస్థితి ఏంది? దాదాపు నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? జరగరాంది ఏమైనా జరిగితే పరిస్థితి ఏంది? కండక్టర్ నీకు అంత సోయి లేకపోతే నువ్వు ఎక్కించుకోకు, ఇంకో బస్సు వస్తుంది అమ్మా బస్సుకి ఎక్కండి అని చెప్పండి. సరే వాళ్ళు వినలేదు, ఎక్కిరు. వాళ్ళు రాష్ట్ర గవర్నమెంట్ తీసుకొచ్చినట్టు పథకాన్ని యూజ్ చేసుకుందామని ఎక్కిరు అనుకో.
ఎక్కిన తర్వాత మరి వాళ్ళని గమ్యస్థానానికి దింపాలే కదా. నీదో సాకులు చెప్పి ఏదో మసిపూసి మారడికాయ చేసినట్టుగా వాళ్ళని నడి రోడ్డు మీద దింపిపోతే ఇవి ఎవరు బాధ్యులు? ఎవరు? వాళ్ళకి ఏమైనా జరగరాంది జరిగితే బాధ్యులు ఎవరు? ఎన్నో చూస్తూ ఉన్నాం సమాజంలో, చిన్న నుండి పెద్ద స్థాయి వరకు, ముసలి వాళ్ళ వరకు చూస్తూ ఉన్నాం. సంవత్సరం ఉన్న పాప నుండి 70-75 ఏళ్ళు ఉన్న ముసలి వాళ్ళ వరకు. అదే మీ కుటుంబం ఉంటే అలానే చేస్తారా వదిలేసి? యువ కౌలు రైతు